న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం పోస్టల్ ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మె కొనసాగుతుంది. నాలుగవ రోజు సైతం తమ ఆందోళనను కొనసాగించారు పోస్టల్ ఉద్యోగులు. తపాలా కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు. వెంటనే తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ నినాదాలు చేశారు. తమ న్యాయమైన కోరికలను పరిష్కరించే వరకు తమ ఆందోళన ఆపబోమంటున్నారు తపాలా ఉద్యోగులు. గతంలో రెండు వేల పద్దెనిమిది మే ఇరవై నాలుగున న్యాయమైన సమస్యలను పరిష్కరించాలంటూ ఆందోళన చేపడితే పరిష్కరిస్తామని పార్లమెంటు వేదికగా ప్రకటించి ఆ తర్వాత పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు మాత్రం తమ డిమాండ్లను పరిష్కరించే వరకు ఆందోళన విరమించేది లేదంటూ స్పష్టం చేశారు. బెదిరింపులకు పాల్పడే ప్రసక్తి లేదని, న్యాయమైన డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మా కేంద్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు మేము ఆల్ ఇండియా వైజ్గా నాలుగవ రోజు ధర్నాలో పాల్గొంటున్నాం. మాకేమైనా ఏవైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో ప్రభుత్వం ఇప్పటి వరకు మాకు నెరవేర్చలేదు. మేము రెండు వేల పద్దెనిమిది మే ట్వంటీ మూడులో ఇండిపెండెంట్ స్ట్రైక్కి వెళ్ళాం. అప్పుడు పార్లమెంట్లో అనౌన్స్ చేశారు, మీ కోరికలను మేము సఫలం చేస్తాం, మీరు వెంటనే డ్యూటీలో చేరమని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. వారి యొక్క మాట నమ్మి మేము వెంటనే డ్యూటీలో చేరాం. కానీ ఇప్పటి వరకు ఆ బి ఏ ప్రభుత్వం కూడా మా కోరికలు తీర్చలేదు. మా యొక్క ఓపిక నశించిపోయి మళ్ళీ మేము సమ్మెలోకి దిగాం. ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో అవి నెరవేర్చుకునే వరకు మా యొక్క కమలేష్ చంద్ర కమిటీలో ఇచ్చినటువంటి ప్రతి ప్రతి కమలేష్ చంద్ర కమిటీలో కమలేష్ చంద్ర కమిటీ రిపోర్ట్ ఇచ్చిన ప్రతి అంశాన్ని, ప్రతి డిమాండ్ను ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించి మాకు తప్పకుండా అవి నెరవేర్చే వరకు ఈ పోరాటం ఎప్పటికీ కొనసాగుతుంది.